సరే, ఈరోజు మన పాఠము మరణము గెలిచిన మహాగణుడు. గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రపంచ క్రైస్తవులందరూ కూడా ఈస్టర్ డే సందర్భాన్ని పురస్కరించుకొని, లేకపోతే శుభ శుక్రవారాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఏ మాటలు విన్నారు? యేసుక్రీస్తు యొక్క మాటలు ఏ మాటలు విన్నారు? సిలువలో పలికిన 7 మాటలు, అవునా కదా? ఏ మాటలు? సిలువలో పలికిన 7 మాటలు. మొదటి మాటగా సిలువలో మొట్టమొదటిగా పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించు అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని అంత బాధ పెట్టినా, అన్ని కొరడా దెబ్బలు కొట్టినా, పిడిగుద్దులతో గుద్దినా, ముఖం పైన ఉమ్మివేసిన, ఆయన హేళన చేసినా కూడా ఆయన్ను ఏమన్నాడు ఆయన? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు. యేసుక్రీస్తు ప్రభువారుకున్నంత క్షమాగుణము ఏ మానవునికి లేదు. అందుకే ప్రతి మనిషిని కూడా ప్రేమించాడు, అందరినీ కూడా క్షమించమని కోరాడు. రెండవ మాటగా మనం ఆలోచన చేస్తే, రెండవ మాట ఏమాట? నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. ఎవరితో అంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారిని మధ్యలో సిలువ వేసి కుడి ప్రక్కను ఎడం ప్రక్కను ఇద్దరు దొంగలను కూడా సిలువ వేసింటారు. ఎవరిని? పరిశుద్ధులను కాదు, దొంగలని. ఎడమ ప్రక్కన ఉన్నవాడు, యేసు నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించవచ్చును కదా అంటాడు. ఇంకొకడు ఏమంటాడు? నీవు అదే శిక్షలో ఉన్నావు, దేవునికి భయపడవా? ఇంకా దేవునికి నువ్వు భయపడవా? ఈరోజు చూడండి, స్వార్థపూరితమైన ఆలోచనలతోనే దేవుణ్ణి అంగీకరిస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. దేవుని ద్వారా, దేవా నాకు ఇది చేస్తే నీకు ఇంత ఇస్తాను, నాకు ఇది జరిగితే నీకు ఇంత కానుకగా ఇస్తాను అన్నట్లుగా బేరసారాలు మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. ఈ దొంగ కూడా అటువంటి వాడే. ఏమనే, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అన్నాడు. చూడండి, రెండోవాడు ఏమన్నాడు? నీవు అదే శిక్షలో ఉన్నావు, దేవునికి భయపడవా అంటూ ఏమంటున్నాడంటే, యేసు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే అన్నమాట, ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని అన్నాడు. చూడండి అబ్బా, యేసుక్రీస్తు ప్రభువారికి బ్రతికున్నంత కాలమంతా కూడా కాదు, అది మాత్రమే కాకున్నట్టుగా చివరి దిశలో మరణించేటప్పుడు కూడా ఇతరులను అంటే రక్షించే ఆలోచనలో ఉండిపోయాడు ఆయన. అందుకే మరణాన్ని గెలిచిన మహాగణుడుగా నిలబడిపోయాడు. ఇక మూడో మాట సిలువలో పలికిన ఏడో మాటల్లో మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. యోహాన్ను కూడా ఇదిగో నీ తల్లి అనేటట్లుగా, అంటే అంత బాధలో ఉన్నా, అంత ఇబ్బందుల్లో ఉన్నా, అంత దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు తల్లిని మరిచిపోలేదు. అబ్బా ఎంత ప్రేమ అండి నిజంగా అంటే తల్లి మీద ఉండే ప్రేమ. తల్లిని ఆయన మర్చిపోలేదు. తల్లిని మర్చిపోకోకున్నట్టుగా తల్లికి ఒక ఆదరణ కలిగించాడు. అదే మనం చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాం అనుకోండి, తల్లిని జ్ఞాపకం చేసుకుంటామా? తండ్రిని జ్ఞాపకం చేసుకుంటామా? తల్లికి ఆదరణ కలిగించగలమా? తండ్రిని ఓదార్చగలమా చెప్పండి? ఎలాగో నేను చచ్చిపోతున్నాను, మీరు బాగుండండి, జాగ్రత్త అని చెప్తాము అంతేమో కానీ, ఇకపోతే నన్ను బ్రతికించే నాదులు లేరా అనేటట్లుగా ఆలోచన చేస్తామేమో కానీ, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము సిలువలో ఉన్నప్పుడు తల్లిని ప్రేమించాడు, తల్లిని ఓదార్చాడు, తల్లికి ఒక ఆశ్రయాన్ని కలిగించాడు. అలాంటి గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఇకపోతే నాలుగో మాట ఏమనుంది? ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? పరమ తండ్రి అయిన దేవుణ్ణి కూడా అడిగాడు. ఏమని అడిగాడు? భూమి మీద నాకు ఎవ్వరూ సహాయం చేయలేదు తండ్రి, నీవు కూడా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి? ఒకవేళ పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు చెయ్యి పట్టి లేవనెత్తి ఉంటే ఈరోజు ప్రపంచంలో ఉండే మనుషులందరికీ కూడా రక్షణ కలిగి ఉండేదా చెప్పండి? రక్షణ కలిగి ఉండేదా? ముఖ్యంగా క్రైస్తవులైన వారు రక్షణ పొందుకునేవారా చెప్పండి? నిజంగా పరమందున్న కన్న తండ్రి మనల్ని ప్రేమించాడు, తన కుమారుణ్ణి చేయి విడిచాడు. ఎంత గొప్ప ప్రేమ చూడండి దేవునిది కూడా. పరలోకమందున్న దేవుడు మనల్ని అంటే భూమి మీద ఉండే సమస్త మనుషులందరినీ కూడా ప్రేమించాడు, తన కుమారుని చెయ్యి విడిచినట్టుగా మనకు కనబడుతుంది. అందుకే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? నాయనా నీ చెయ్యి విడవకపోతే సమస్త మనుషులందరూ కూడా నాశనకరమైన నరకానికి వెళ్ళిపోతారు నాయన. అందుకే నీ చెయ్యి విడవలసిన పరిస్థితి వచ్చింది.
ఎన్ని బాధలండి యేసుక్రీస్తు ప్రభువారికి. భూమి మీద ఉండే ఎవ్వరూ కూడా, మనుషులందరూ కూడా ఎవరు దయ చూపించలేదు. చివరికి పరలోకమందున్న కన్న తండ్రి కూడా కుమారుని యొక్క చేయి విడిచాడంటే అది ఎంత బాధాకరమో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. ఇకపోతే ఐదో మాట, ఐదో మాట ఏమనుందమ్మా? లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను. లేఖనం అంటే వాక్యమును కూడా నెరవేరుస్తూ, ధర్మశాస్త్రం అంతటిని కూడా నెరవేరుస్తూ ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారు లేఖనము నెరవేరినట్లు. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనంలోన నేను దప్పిగొనుచున్నాను, నాకెవరూ కూడా నీళ్లు ఇవ్వకపోయారు అన్నట్లుగా అక్కడ మనము కొన్ని మాటలను ఆలోచన చేసుకోగలము. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నెరవేర్పు, ముందుగానే ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేయాలంటే సిలువలోన భయంకరమైన దాహము, భయంకరమైన బాధ, నాలుక అంగళముకు అంటుకుపోయినట్టుగా దాహం వేసినప్పుడు వాళ్ళు చేసిన పరిస్థితి ఏంటి అంటే భయంకరంగా. ఆరో మాట చూడండి, ఆరో మాట, చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి. ఆరో మాట ఇది, చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి. అంటే ఆయన దాహము దాహము దాహం అన్నప్పుడు ఎలాంటిది ఇచ్చారు? చేదు చిరకాని తన నోటికి అందించారంట. మనకు కూడా దాహం వేస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు ఎండాకాలం కదండి, భయంకరమైన దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు ఉప్పుప్పుగా ఉండే నీళ్ళు తాగామనుకోండి, ఎలా ఉంటుంది? చాలా బాధకరంగా, భయంకరంగా. ఉప్పు నీళ్లు తాగితేనే భయంకరంగా ఉంటుంది. మరి చేదు చిరకను ఆయన చేతికి, ఆయన నోటికి ఇచ్చారంటే ప్రేమైన వాళ్ళారా, ఎంత భయంకరమైన పరిస్థితి ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. చివరికి ఏడో మాట, ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్నాడు చూడండి. అబ్బా, యేసుక్రీస్తు ప్రభువారు తన ఆత్మ పైన కూడా ఒక బాధ్యత కలిగి బ్రతికాడు భూమి మీద. ఆత్మకు ఎంత విలువనిచ్చాడో ఈ ఏడో మాటలో అర్థమైపోతుంది. తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అన్నాడు. సిలువలో పడిన ఎన్నో అవమానాలు, బాధలు, కన్నీళ్లు, కష్టాలు, ఏడుపు, రోదన, ఇదంతా కూడా అనుభవించి 7 మాటలు పలికాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎన్ని మాటలు? సిలువలో పలికిన 7 మాటలు. అయితే సిలువలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయనకు సంభవించిన పరిస్థితులను కొన్నిటిని మనం ఆలోచన చేసుకుందామని. అందుకే మన పాఠం ఏం